మహతి టీవీలో మీ వ్యాపార ప్రకటనల కోసం కింది నెంబర్కి సంప్రదించండి.
నమస్కారం గురువుగారు.
సంశయం తల్లి.
గురువుగారు, కామాఖ్య అమ్మవారు ప్రతి ఒక్కరికి తెలిసిందే. అమ్మవారు చాలా పవర్ఫుల్, అలాగే చాలా శక్తివంతమైన అమ్మవారు అని చెప్పేసి అని చాలామంది దర్శించుకుంటూనే ఉంటారు. నెలకు ఒకసారి, సంవత్సరానికి ఒకసారి ఇట్లా అమ్మవారి దర్శనం చేసుకుంటూనే ఉంటారు కదా గురువుగారు. కాకపోతే ఏంటంటే చాలామందికి ఒక డౌట్ ఉంటుంది. సంవత్సరంలో ఒక్కసారి అమ్మవారి ఋతుక్రమం అది స్టార్ట్ అవుతుంది కదా గురువుగారు, అది ఎప్పుడు స్టార్ట్ అవుతుంది అంటారు? ఆ టైంలోనే దర్శనం చేసుకుంటే చాలా మంచిది అనేసి అని అంటారు కదా గురువుగారు.
ఓకే అమ్మా, ఖచ్చితంగా అమ్మవారి గురించి మాట్లాడాల్సి వస్తుంది ఇవాళ.
<laughs>
దాదాపు మేము 15 నుంచి 20 సంవత్సరాల నుంచి అమ్మవారి దర్శనం చేసుకుంటున్నాము.
ఓకే.
అంటే ఆడ ఒక రకమైన పాజిటివ్ వైబ్స్ వస్తాయి అనమాట. రాగానే మనం కూడా మంత్ర సాధన చేస్తే కదా, ఎన్నో సాధనలు చేస్తేనే ఒక రకంగా గురువుగా మారుతాం.
అవును.
ఎన్నో శక్తిపీఠాలలో ఉంటే ఎన్నో ఉంటాయి. కామాఖ్య అమ్మవారు వచ్చేసి మహాశక్తిపీఠం అనమాట. అమ్మవారు వచ్చేసి సరే అమ్మవారి గురించి చెప్తాను, కాకపోతే అంటే ఋతు సమూహం ఎప్పుడు వస్తుంది దాని గురించి మాట్లాడి అసలు ఏం చేస్తే బాగుంటుందో చెప్తాను. అమ్మవారిది వచ్చేసి మనకి ఇప్పుడు ఈ సంవత్సరం 2025లో జూన్ 22వ తారీఖు రోజు అంబుబాచి స్టార్ట్.
అంబుబాజీ.
అంబుబాచి ఉత్సవం అంటారు దాన్ని.
ఓకే ఓకే, అంబుబాజీ ఉత్సవం.
అంబుబాచి ఉత్సవం ఇప్పుడు మనకు ఉత్సవాలు వెళ్ళుంటే అలా ఆడ అమ్మవారు అంబుబాచి ఉత్సవం అంటారు. ఆ టైంలో చాలామంది మంత్ర సాధన నేర్చుకున్న వాళ్ళు, తాంత్రికులు ఎంతమంది ఆడికి వెళ్ళేసి మంత్ర సాధనలు ఉంటారు అమ్మవారి అనుగ్రహం కోసం. అంటే ఆ టైంలో అమ్మవారికి ఒక రకమైన పవర్ ఆ గుడికి వస్తుంది అనమాట. ఆ సంవత్సరం అమ్మవారి ఋతుక్రమం నడిచేటప్పుడు 3 డేస్ గుడి బంద్ చేస్తారు.
ఓకే.
22 నుంచి అంటే 5 డేస్ గుడి బంద్ చేస్తున్నారు. ఆ అంబుబాచి సమయంలో ఆ పెద్ద మేళా ఉత్సవం, కొన్ని వేల లక్షల పబ్లిక్ ఉంటారు. ఆ ఉత్సవంలో ఆడుండే మంత్ర జపాలు, అమ్మవారి జపాలు, అమ్మవారి ఆరాధన చేస్తున్నారు. ఆ ప్లేస్లో ఉంటే చాలు మనం యాక్టివేట్ అయిపోయాం, ముందు ఉన్న దోషాలన్నీ పోయి మనం సక్సెస్గా మారుతుంటాం.
ఆటోమేటిక్గా మనకి పాజిటివ్ అనేది ఉంది.
ఆటోమేటిక్ అన్ని పాజిటివ్ ఒక రకమైన పవర్ వచ్చేస్తుంటుంది. అలా ఆడ మన నామం వినబడ్డా, మన ఏది వినబడ్డా, మనకి సంబంధించిన ఏది ఉన్నా కూడా, మనకు ఎవరు ఉన్నా కూడా చాలా బాగుంటుంది అన్నమాట ఆ టైంలో. అని అమ్మవారి అయితే ఈ మేము అందరికీ ఇప్పుడు ఆడికి పోవాలంటే చాలా ఖర్చుతో కూడుకున్నది. ఫ్లైట్ టికెట్స్ కానీ ఏవైనా కూడా చాలా ఖర్చుతో కూడుకుంది. పూజలు కూడా ఖర్చుతో కూడుకున్నట్టే, లక్షల మీద ఉంటాయి పూజలు.
ఓకే.
5,000 నుంచి మొదలు పెడితే అంటే మనకు పెట్టుకున్నంత పూజ మామూలు సింధూర అమ్మవారికి సోలా సింగర్ అంటారు. ఆ 16 ఐటమ్స్ అమ్మవారికి తీసుకెళ్ళేయడం అంటే ఒక 500 రూపాయలతో పోతుంది. అమ్మవారి దర్శనం చేసుకుని సోలా సింగర్ ఆడి పెట్టి 2 పండుగలు పెట్టేసి ఒక 1000 రూపాయలతో పోతుంది. అంటే ఒక్కొక్క పూజ చేస్తే అంత కూడా ఫలితం కూడా ఉంటుంది.
ఓకే.
ఎలాంటి పూజ చేస్తే ఎలాంటి ఫలితం ఉంటుంది అన్నీ ఉంటాయి. ఆడ అమ్మవారి దశమహావిద్యలు ఉంటాయి. భైరవి, ధూమావతి, కామాఖ్య, రాజశ్యామల, కమలాత్మిక, తార, కాళి, చిన్నమస్తం, అట్లా భువనేశ్వరి, బగలాముఖి, ఇలా 10 మంది అమ్మవార్లు ఉంటారు. ఒక్కొక్క అమ్మవారికి ఒక ప్రత్యేకత ఉంటుంది.
హ్మ్.
అలానే భువనేశ్వరునికి సంతానం కోసం చేస్తారు, రాజశ్యామల జనాకర్షణ, కమలాత్మక డబ్బు కోసం.
హ్మ్.
ఒక్కొక్క అమ్మవారి గురించి ఆ ప్రత్యేకత ఉంది.
ఓకే.
విద్య కోసం తార అట్లా సెక్యూరిటీ కోసం చిన్న మస్త, అట్లా ఎన్నో ఒక అమ్మవారు ఉంటుంది. అట్లా ఏమైనా కామాఖ్య మొత్తం అందరికీ ఇది నీల పర్వతం కొండపైన మేము ఉంటాం అమ్మవారు.
హ్మ్.
ఈ కామాఖ్య అమ్మవారు వచ్చేసి ఒక రకమైన పవర్ ఏది అంటే మనకి ఇచ్చేస్తుంది.
హ్మ్.
ప్రతి ఒక్కరు వెళ్ళారంటే నేను 20 years నుంచి వెళ్తున్నా కదా, నాతో పాటు ఎంతమంది వస్తారో అంతమంది అమ్మవారు దర్శించిన ఇంటికి వచ్చిన ఆ ఇయర్ లోపల మంచి స్థాయికి వెళ్ళిపోతారు. అంతే ఆ ఇయర్ లోపల.
ఆ ఇయర్ లోపు.
అయితే నేనేమనుకున్నా అంటే ఈ సంవత్సరం అందరూ కూడా ఎంతో ఖర్చుతో కూడుకుంది, చాలా డబ్బుతో కూడుకున్నాం ఇది పూజలు చేయించాలంటే ఈ సంవత్సరం అంబుబాజీకి ముందు మా అంబుబాజీ
హ్మ్.
ఈ పౌర్ణమికి అమ్మవారి దగ్గర పీఠస్థాపన చేస్తున్నా.
ఓకే.
ఒక పీఠస్థాపన చేసి ఈ మళ్ళా 41 రోజు వరకు ప్రతి ఒక్క రోజు అందరి గోత్రనామాలు అక్కడ చదవడం, హవనం జరుగుతుంటాం అన్నమాట.
హ్మ్.
అమ్మవారి లాస్ట్ రోజు అమ్మవారికి మహాపూజ, మహాయజ్ఞ పూజ జరుగుతుంది. ఏ రోజు లాస్ట్ అంబుబాజీ అయిపోయిన తర్వాత మళ్ళీ పౌర్ణమికి, జ్యేష్ఠ పౌర్ణమి స్టార్ట్ చేసి ఆ శ్రావణ పౌర్ణమికి కంప్లీట్ చేస్తున్నాం.
లాస్ట్. హ్మ్. ఓకే.
మహా సంస్థానానికి సంబంధించిన చాలా పెద్ద యాగాలతో కూడుకున్న చాలా పెద్ద పూజ చేసి అందరి గోత్రనామాలు అక్కడ ఎవరి సంకల్పంతో మీరు పూజ చేస్తున్నారో ఆ సంకల్పం 100% నెరవేరాలన్న ఉద్దేశంతో మన భక్తులందరూ హ్యాపీగా ఉండాలని మా త్రిబుల్ ఎస్ డివోషనల్ గ్రూప్ తరపు నుంచి అక్కడ పీఠ స్థాపన చేసేసి, కలశ స్థాపన చేసేసి అమ్మవారికి ప్రతిరోజు అక్కడ అర్చనలు, హోమ, అమ్మవారికి ఇష్టమైన ప్రీతికరమైన పూజలు అక్కడ జరగడం అన్నమాట. సోలా సింగార పూజలు రోజు జరుగుతాయి అన్నమాట.
హ్మ్.
అట్లా చేయించేసి ఆడ పండాస్ అంటారు పూజలు, వాళ్ళు ఒక 5 మంది పండాస్ని తీసుకొని ఆడ ఏర్పాటు చేసేసి ఈ నేను పౌర్ణమి జ్యేష్ఠ పౌర్ణమి రోజు స్టార్ట్ చేపిస్తున్నాను అన్నమాట.
హ్మ్. హ్మ్. ఓకే.
జ్యేష్ఠ మాసంలో ప్రతిష్టాపన అన్నీ జరుగుతుంటాయి, దేవాలయ ప్రతిష్టాపన చూడండి.
ఆహా!
ఆ జ్యేష్ఠ మాసం పౌర్ణమి రోజు అమ్మవారి కలశ స్థాపన, పీఠ స్థాపన జరుగుతుంది.
ఓకే.
అందరి ఈ 3 41 రోజు ఎవరు మాకు వాట్సాప్లో మా నంబర్స్ ఉంటాయి కదా, అలా గోత్రనామాలు కాంటాక్ట్ అయ్యి దానికి సంబంధించి చిన్న రుసుము ఉంటుంది.
ఆ!
ఆ విధంగా అంటే ఇంత పెద్ద వేలు పెట్టుకొని చేసుకోలేరు కాబట్టి పెద్ద పూజలు లక్షల మీద ఉంటుంది కాబట్టి అంత యాత్ర చాలా కాస్ట్లీ యాత్ర కాబట్టి అమ్మవారి అనుగ్రహం అట్లా అట్లా కాస్ట్లీ ఉంటుంది, అంత కాస్ట్లీ పరంగా రిజల్ట్ కూడా ఉంటాయి అన్నమాట.
అవునవును. అవును.
అంత పెద్ద అమౌంట్ కాకుండా అంత పెట్టుకోలేరు కాబట్టి అందరూ అనుకూలంగా అందుబాటులో ఉండేటట్టుగా పీఠస్థాపన చేసి అది ఏర్పాటు చేస్తున్నాం అన్నమాట.
హ్మ్.
అందరూ కూడా అనుకూలంగా ఉండాలి, అందరూ కూడా హ్యాపీగా ఉండాలి, ఒకరే హ్యాపీ ఉండాలి, అందరూ బాగుండాలని ఆలోచనతో చేయడం అన్నమాట.
ఆ!
ఎన్నో సంవత్సరాల నుంచి వెళ్తున్నాము, దాదాపు 15-20 సంవత్సరాల నుంచి.
ఈ సంవత్సరము అంబుబాచి మేళాలో మేళ కన్నా ముందు పౌర్ణమి రోజు అమ్మవారి కలశ స్థాపన పీఠం స్టార్ట్ చేసి అంబుబాజీలో కూడా పూజలు జరుగుతుంటాయి. తర్వాత పౌర్ణమి వరకు ప్రతిరోజు జరుగుతుంటాయి.
హ్మ్.
ఎంతమంది పంపిస్తున్నా కూడా అలా గోత్రనామాలు యాక్టివేట్ అవుతున్నట్టు స్టార్ట్ అవుతున్నట్టు అనమాట.
ఓకే.
అలా అందరూ కూడా పాల్గొనే ఆలోచనతోటి చేయడం.
హ్మ్.
మీరు హ్యాపీగా ఉండాలని కోరిక, మీ సంకల్పంతో మీరు గోత్రనామాలు పంపిస్తారో మీ మన సంకల్పంతో కామాఖ్య అమ్మవారు పంపించిన వారికి ఆ 41 రోజు అయిన తర్వాత అమ్మవారి లాకెట్స్ ఉంటాయి.
హ్మ్.
అంటే వెండి లాకెట్ వెనుక అమ్మవారికి ఒక వస్త్రం ఉంటుంది.
హ్మ్.
ఆ అమ్మవారి ఏదో ఋతుక్రమణం అయినప్పుడు వస్త్రం ఉంటుంది కదా, ఆ వస్త్రం చిన్న ముక్క, అక్కడ ఉన్న కొన్ని వనమూలికలు ఉంటాయి చాలా సూపర్ పవర్ఫుల్.
హ్మ్. ఓకే.
అలాంటి వనమూలికలు పెట్టి అమ్మవారి ముద్ర ద్వారా కామాఖ్య లాకెట్ ఒకటి ఎవరైతే పూజ చేయించుకుంటున్నారో వారికి పంపిస్తున్నమాట.
ఓకే.
వారు మెడలు వేసుకోవడం వల్ల అష్టైశ్వర్యాల సొంతం అవుతాయి.
హ్మ్.
ఎక్కడైనా దుష్టగ్రహాలు దగ్గరికి రావు, ఎంత మంత్రప్రయోగాలైనా కూడా వాళ్ళ మీదికి రావు, ఎక్కడ పోయినా విజయం సక్సెస్ ఉంటుంది.
హ్మ్.
అలాంటి లాకెట్ వాళ్ళ మెడలో ఉండాలనే ఆలోచనతోటి ఈ పూజ ఎవరైతే చేయించుకుంటారో వారికి మనము ప్రసాదంగా ఇస్తున్నాం. అయితే అమ్మవారి ఏదైతే వస్త్రం కూడా లాకెట్లో పెట్టిస్తున్నాం, అది కూడా మొత్తం సీల్ అయి ఉంటుంది, హ్యాపీగా సక్సెస్ ఉంటుంది.
ఓకే. హ్మ్. హ్మ్. ఓకే.
అమ్మవారికి అమ్మకి అమ్మవారు అందరూ అనుగ్రహం అందరి మీద ఉండాలని అంబుబాచి మేళ నుంచి ముందుకు మొదలుకొని అంబుబాచి మేళ అయిపోయిన తర్వాత మహాశాంతి పూజ జరుగుతుంది.
హా!
అంబుబాజీ అయిపోయిన తర్వాత 15 రోజులకు ఏమో మళ్ళీ ఏం చేస్తారంటే చిన్న శాంతి పూజ జరుగుతుంది అమ్మవారికి.
హ్మ్.
అప్పుడు ఇది అమ్మవారి పూజ కంప్లీట్ అవుతుంది.
ఓకే.
ఆ పూజలన్నీ అయిపోయింది. అప్పుడు మన ప్రజలందరూ కూడా ప్రసాదాలు అందించడం. అందరి గోత్రనామాలు మీ అందరూ పంపించండి, మీ అందరూ కూడా పెడదాం, మీరు అందరూ హ్యాపీగా ఉంటారు.
ఓకే. గురువుగారు, ఇక్కడ ఒక చిన్న డౌట్ వచ్చింది. అదేంటి అంటే ఇప్పుడు మీరు చెప్పారు. సో, అందరూ గోత్రనామాలు ఇవన్నీ పంపించారు. మేము అక్కడ పూజ జరిపించిన తర్వాత సో, మీకు ప్రసాదం లాకెట్ ఇవన్నీ పంపిస్తా అనేసి అన్నారు కదా గురువుగారు. అక్కడ అమ్మవారి ఋతుక్రమం స్టార్ట్ అయ్యే సమయంలోని ఇక్కడ ఏమైనా మనం పూజ చేసుకోవచ్చంటారా అమ్మవారికి?
అలా చేయలేం.
అలా చేయకూడదంటారా?
అది ఏంటంటే అది మంత్రసాధన నేర్చుకున్న వాళ్ళు చేసుకుంటారు అన్నమాట. అంతా అమ్మవారి మంత్రమే అది.
నార్మల్‌గా కూడా పూజ చేయకూడదా గురుగారు? ఆ! మంత్రమే గాని నార్మల్ అమ్మవారిని తలుచుకొని ఇంట్లో మనం అట్లా చేయడం కదా గురువు. <chuckles>
అమ్మవారు ఏంటంటే ఒక సిస్టంలో పవర్ ఏర్పడే ఉంటుంది అనమాట, ఉండేది అనమాట.
ఓకే. ఓకే.
అట్లా దానికి గురు పరంపరంగా ఆ స్థాపన ఆ మంత్రంతో ఆ ఒక ముద్ర ఉంటుంది.
ఆ! ఓకే.
అమ్మవారు ఏదైతే ముద్ర ఉంటుందో యోని ముద్ర వేసి చూపిస్తారు.
ఆ! ఆ!
ఆ యోని ముద్రను నేర్చుకుని మంత్రం సాధించిన అది వస్తేనే పెట్టుకోవాలి, పెట్టుకోకూడదు,
ఓకే. అటు లేదంటే అటు ఇటు కాకుండా పెట్టుకోకూడదు.
పెట్టుకోకూడదు.
ఓకే.
అందరు అమ్మవాళ్ళు వెళ్ళి కామాఖ్య అమ్మవారు ఏది అడిగిన ఇంతవరకు ఫెయిల్ అయిన వాళ్ళు నాకు ఎవరు కనపడలే.
అవును. లేదు గురుగారు. నేను కూడా ఇది విన్నాను. కామాఖ్య అమ్మవారి దర్శనం జరిగిన తర్వాత.
నాకు ఈ అమ్మవారి దగ్గర దర్శనం అయిన తర్వాత వాళ్ళు ఏది కోరుకుంటే అది జరిగింది.
హ్మ్.
ఫెయిల్ అయిన వాళ్ళు నాకు ఇంతవరకు కనపడలే.
హ్మ్.
అంత అమ్మ అనుగ్రహం, అంత పవర్ ఉంటుంది.
అవును.
ఆ పవర్ అడుగు పెట్టడమే ఆలస్యం, రిజల్ట్ పవర్ రిజర్వ్ అవుతుంది.
అవును.
సక్సెస్ అనేది 100% ఉంటుంది, అదొకటి చెప్పుకోవచ్చు.
హ్మ్.
రేపు పొద్దున్న సూర్యుడు వస్తాడు ఎంత సక్సెస్, అమ్మవారి దగ్గర పోతే అంత సక్సెస్ ఉంటుంది తెలుసు.
హ్మ్.
అమ్మవారు నమ్ముకున్న వాళ్ళు ఎంతోమంది గురువులు ఎలా ఆమె పేరు చెప్పుకుని డబ్బులు విపరీతంగా సంపాదించేశారు.
హ్మ్. <chuckles> ఆ!
అట్లాగా నాది ఏంటంటే ఒకరి కాదు, ఒకరిని తీసుకెళ్ళి పూజించడం కాదు, అందరికీ పూజ అందరిని ఆలోచనతో చేయడం అనమాట.
హ్మ్.
నేను అట్లా ఆ పూజ అందరికీ అందాలి, అందరు హ్యాపీగా ఉండాలి, అందరు కూడా అష్టైశ్వర్యాలతో ఉండాలని ఆలోచనతో ఆ పూజ తలపెట్టాను.
అవును. <chuckles> హ్మ్.
రేపు జ్యేష్ఠ పౌర్ణమి రోజు పీఠ స్థాపన చేసేసి శ్రావణ పౌర్ణమి రోజు పీఠ స్థాపన ఉంటుంది.
ఓకే.
ఆ రోజు అన్ని అమ్మవారికి ఇష్టమైన మహా కైంకర్యాలు పూజలు ఉంటాయి. ఆ పూజలను చేసి మహాశాంతి పూజ చేసి అప్పుడు ఆ లాకెట్స్ అందరు కూడా పంపిస్తాం అన్నమాట కొరియర్ ద్వారా. లేకపోతే నా చేతితో తీసుకున్నట్టు అందరూ ఒక రోజు పిలుస్తాను, అందరూ వచ్చి నా చేతితో తీసుకోవడం ఇవన్నీ కూడా జరుగుతాయి. 3 డేస్ ఉంటప్పుడు మహాపూజ జరిగేటప్పుడు పీఠ స్థాపన చేసే రోజు 3 రోజులు ఉంటాం.
హ్మ్. హ్మ్.
పీఠ విసర్జన కలశ ఇదనేటప్పుడు 3 డేస్ ఉంటాం అక్కడ అమ్మవారి దగ్గర చేయొచ్చు.
హ్మ్.
అంబుబాచి సమయంలో ఉంటాం, చేస్తూ ఉంటాం.
ఓకే.
అందరూ కూడా ఉండాలి కదా.
<chuckles> ఓకే గురువుగారు.
అమ్మా
ఓకే గురుగారు, కామాఖ్య అమ్మవారి అంబుబాచి పూజ అనేది ఏ రోజు స్టార్ట్ అవుతుంది అనే దాని గురించి అయితే చెప్పారు. అలాగే ఆ రోజు ఏం చేస్తే మంచిది, మీరు అక్కడ పూజలు హోమాలు అన్నీ జరిపిస్తున్నారు అనేసి అని కూడా చెప్పారు కదా గురుగారు. సో ఆ కార్యక్రమంలో అయితే ప్రతి ఒక్కరు పాల్గొనాలి అని చెప్పేసి మేమైతే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. నమస్కారం గురుగారు.
సంక్షేమం చేసిన.